శరణ్య లహరికి ఫోన్ చేసి, అనవసరంగా నువ్వు ఏవేవో ఊహించుకుంటున్నావు, నువ్వు పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే రేపటి రోజున అత్తయ్య గారి పరువు పోదా లహరి? నువ్వు కేసులో ఇరుక్కున్నావన్న విషయం ఏదో ఒక విధంగా న్యూస్ రూపంలో బయటికి వస్తుంది. అప్పుడు అత్తయ్య గారి పరువుతో పాటు మన కుటుంబ గౌరవ మర్యాదలు కూడా పోతాయి. మనకు ఎంత కష్టం వచ్చినా కూడా పంటి బిగుతున పెట్టుకొని భరించాలే కానీ మన పెద్దవాళ్ళను బాధ పెట్టకూడదు లహరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అది కాదు వదిన అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ప్లీజ్ లహరి, నువ్వు ఇప్పుడే ఇంటికి వెళ్ళిపో, అత్తయ్య గారి పరువు మర్యాద గౌరవాన్ని కాపాడు అని చెప్పి శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి అటుగా వెళ్తూ లహరిని చూస్తుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చేయగానే ఆనంద భైరవి కారు దిగి లహరి దగ్గరకు వచ్చి, అమ్మ లహరి నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతుంటే నువ్వు ఇక్కడ ఉండటం ఏంటి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు లహరి టెన్షన్ పడుతూ, అమ్మ నిన్నంతా ఫీవర్ కదా, ఫేస్ డల్గా ఉంది, అందుకే బ్యూటీ పార్లర్కి వచ్చాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కావాలంటే అనన్య వదినకు కూడా అడుగమ్మా అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. నువ్వు బ్యూటీ పార్లర్కు వస్తున్నట్టు అనన్యకు తెలుసా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను వదినకు చెప్పే వచ్చాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. నువ్వు ఫేషియల్ చేయించుకోవాలనుకుంటున్నావని నాకు ఒక్క మాట చెప్తే బ్యూటీషియన్ని నేను ఇంటికి పిలిపించేదాన్ని కదా అని ఆనంద భైరవి అంటుంది. నీకోసం ఇంటి దగ్గర పెళ్లి వాళ్ళు ఎదురు చూస్తున్నారు, త్వరగా వెళ్దాం బయలుదేరు అని చెప్పి లహరికి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శరణ్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, అత్తయ్య గారు వచ్చి లహరిని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సరోజీరావు గారి కుటుంబం ఆనందభైరవి కుటుంబం సభ్యులతో మాట్లాడుతూ ఉంటుంది. వదిన గారు, ఆనందభైరవి వదిన వచ్చేలోపు అమ్మాయిని తీసుకొస్తే అమ్మాయిని చూసేస్తాం కదా అని సరోజీరావు అంటూ ఉంటుంది. అమ్మ అనన్య, వెళ్ళి లహరిని తీసుకురా అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. నీకేనమ్మా చెప్పేది, వెళ్ళి లహరిని తీసుకురా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక లీలావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన గారు కాసేపు మాట్లాడుకుందాం, అనన్య వెళ్ళి జ్యూస్ తీసుకురా, తరువాత అమ్మాయిని చూపిద్దాం గాని అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వదిన గారు, ఇది జస్ట్ ఫార్మాలిటీ కోసమే అని చెప్పాం కదా, మా అబ్బాయికి మీ అమ్మాయి బాగా నచ్చింది, ఆనంద భైరవి వదిన గారు వచ్చేసరికి అమ్మాయిని చూసేస్తాము అని సరోజీరావు అడుగుతూ ఉంటుంది. లీలా, ఎందుకు ఆలోచిస్తున్నావు, అమ్మాయిని తీసుకొస్తే వాళ్ళు చూసేస్తారు కదా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అమ్మ అనన్య, నువ్వు వెళ్ళి లహరిని తీసుకురా అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. అనన్య, నీకే చెప్పేది, వెళ్ళి లహరిని తీసుకురా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఏమండి, అది లహరి రూమ్లో లేదండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. లహరి రూమ్లో లేదా అని చెప్పి రోహిత్, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును మామయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక సరోజీరావు ఒక్కసారి లేచి నుంచొని, అమ్మాయి ఇంట్లో లేదా అండి? ఆ విషయం చెప్పకుండా వదిన గారు బయటికి వెళ్ళింది, అందుకేనా? ఏదైనా ఉంటే తరువాత ఫోన్లో మాట్లాడుకుందాం, మేము బయలుదేరతాము అని చెప్పి సరోజీరావు ఆనంద భైరవి ఇంటి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి సడన్గా వచ్చి కూర్చోండి వదిన గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు ఏవో నగలు తీసుకురావడం కోసం వెళ్ళారని చెప్పి లీలావతి వదిన గారు చెప్పారు అని సరోజీరావు అడుగుతూ ఉంటుంది. ఆ పని మీదే వెళ్ళాను, సడన్గా బయటికి వెళ్ళిన తర్వాత గుర్తుకు వచ్చింది, మొదటిసారిగా మీరు మా ఇంటికి వచ్చారు కదా, మీకు మా షాప్ నుంచి చీరలు తెచ్చి పెడితే బాగుంటుందని షాప్కి వెళ్ళి చీరలు తీసుకొచ్చాను వదిన గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అక్క ఈలోపు లోపలికి వెళ్ళి లహరిని తీసుకొనిరా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. లీలావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్క నీకేనక్క చెప్పేది, లహరిని తీసుకురా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే లీలావతి రూమ్లోకి వెళ్తుంది. రూమ్లో ఉన్న లహరిని తీసుకొని వస్తూ ఉంటుంది. వదిన గారు అమ్మాయి ఇంట్లోనే ఉందా అని చెప్పి సరోజీరావు అడుగుతూనే ఉంటుంది. ఇంట్లోనే ఉంది, ఎందుకు అలా అడుగుతున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మాయి ఇంట్లో లేదని అని సరోజీరావు అంటూ ఉంటే అలాని మీకెవరు చెప్పారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే సరోజీరావు అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అనన్య, లహరి ఇంట్లో ఉంటే ఇంట్లో లేదని ఎందుకు చెప్పావు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అందరినీ కూడా ఒక్కసారి హడలి పడేలా చేసావు కదమ్మా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. లహరి కింద రూమ్లో ఉందనుకున్నాను మామయ్య గారు, పై రూమ్లో ఉందని నాకు తెలీదు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక లహరిని తీసుకొచ్చి లీలావతి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెడుతుంది. ఆనంద భైరవి వదిన గారు, ఇది జస్ట్ ఫార్మాలిటీ మాత్రమే, మా అబ్బాయికి మీ అమ్మాయి బాగా నచ్చేసింది, మిగిలిన విషయాలు మాట్లాడుకుందామా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది. సరే అండి, ఇచ్చి పుచ్చుకోవటాలు లాంటివి మాట్లాడుకుందాం, ఏం కావాలో అడగండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీరు మాకు ఘనంగా పెళ్లి జరిపిస్తే అంతే చాలు వదిన గారు, మేము కట్నము ఎలాంటివి కూడా ఆశించట్లేదు, మీ కుటుంబ గౌరవ మర్యాదలను దృష్టిలో పెట్టుకొని మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. చాలా thanks వదిన గారు, మాపై అంత నమ్మకం ఉంచినందుకు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వదిన గారు, మీరు వద్దన్నా కూడా మా అమ్మాయికి ఇవ్వాల్సినవి మేము ఇస్తాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం వదిన గారు, ఇక మిగతా అంతా మీరే చూసుకోండి అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. ఇక మేము బయలుదేరుతాం అని సరోజీరావు చెప్తూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి ఆనంద భైరవి సరోజీరావుకు బొట్టు పెట్టి చీర పెడుతుంది. ఇక కారు వరకు వెళ్ళి సాగనంపి వస్తుంది. ఇక లీలావతి లహరిని తీసుకొచ్చి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెట్టడంతో అనన్య షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అసలు లహరిని ఈ ఆనంద భైరవి ఎలా తీసుకొచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక పెళ్లి వాళ్ళు వెళ్ళిపోగానే అనన్య షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్ళి, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, నా కోడలి జీవితంలో చిచ్చు పెట్టావు, నువ్వు చేసిన తప్పులకు ఇక క్షమాపణ అనేది లేదు. రేపటి రోజున నువ్వు చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష పడుతుంది. ఈ ఆనంద భైరవి పరువును తీయాలని ఎంతగానో ఎదురు చూస్తున్నావు, అది నీ తరం కాని పని అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇంకా అనన్య టెన్షన్ పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు చేసిన తప్పుకు భవిష్యత్తులో శిక్ష పడటానికి రెడీగా ఉంది, ఆ శిక్ష కోసం నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంత గింజుకున్నా, నన్ను ఎంత దెబ్బ కొట్టాలనుకున్నా కనీసం ఈ గోడల మీద ఉన్న పెయింట్ కూడా ఏమీ చేయలేవు నువ్వు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లీలావతి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఆనంద, లహరి ఎలా కనిపించింది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లహరి బ్యూటీ పార్లర్కి వెళ్ళిందంటక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇంట్లో చెప్పి వెళ్ళొచ్చు కదా ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు టెన్షన్ పడటం ఎందుకు లెక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ దర్శన్ చేసిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీరు నాపై ప్రేమ చూపిస్తున్నారు అనుకున్నాను, కానీ మీకు నా పైన ప్రేమ లేదని, నన్ను నా జీవితాన్ని రోడ్డు మీద పెట్టాలని మీరు నన్ను హనీమూన్ పేరుతో బయటకు తీసుకొచ్చారని నాకు అర్థమైంది. ఈ సమయంలో నా సమస్యను ఎవరికి చెప్పుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యకు గుడి కనిపిస్తుంది. శరణ్య దేవుడికైనా నా బాధను చెప్పుకుందాం అని చెప్పి గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. మరోవైపు లహరి తన ఒంటి మీద ఉన్న నగలు తీస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య లహరి దగ్గరకు వెళ్ళి, లహరి నువ్వు వెళ్ళింది బ్యూటీ పార్లర్కేనా, కానీ నువ్వు కొంచెం కూడా ఫేషియల్ చేసుకున్నట్టు అనిపించట్లేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన, నా మనసేం బాలేదు, ఇప్పుడు నేను ఏం చెప్పలేను, తర్వాత చెప్తాను అని లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ పిల్ల చూస్తుంటే ఏం అడిగినా కూడా చెప్పేలా లేదు, ఏం జరుగుంటుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.